చిన్న పోయేదానికి పెద్ద చేసుకుంటాడు ఇమ్రాన్ అన్న. అంతేనా అన్నా? ఇది పెద్ద టాస్క్, నువ్వు పోయి పోయి BMW చేస్తా అంటే నువ్వు ఎతికి చూపిస్తా మళ్ళీ చెప్తున్నా నేను.
నువ్వు ఏడ ఎత్తుకు నీకు ఇచ్చేస్తా. ఇంత కాన్ఫిడెన్స్ చెప్తున్నా అంటే అర్థం.
బండి దొరికితే బండి నాకేనా?
బండి దొరికితే బండి నీకే.
తాళా నా దగ్గర ఉంది, మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతే చెప్తున్నా నేను.
పెట్టుకోరా.
సో గాయస్ చూడరు, ఇగో మేము ముంగటనే చెప్తున్నా, తాళం ఉంది, కార్ అయితే కనిపిస్తలేదు, దొరికితే నీకే అంటుండు కారు.
నీకంటే ఎక్కువనారా? ఏదిరా నీకంటే ఎక్కువనా చెప్పు నాకు.
నాకంటే అట్లా కాదు, ఇగో నువ్వు మళ్ళీ ఇట్లా మాట్లాడకన్నా ఎమోషనల్గా.
ఎమోషనల్ కాదు, ఉన్నా చెప్తున్నారా భయ్, తీసుకోవో.
సరే అన్న, రైట్.
ఇరగొడతావా ఇరగొట్టు, ఏం చేస్తావు చేయరా.
అంటే చూడను ఒకసారి మొత్తం చెమట చెమట.
ఏడున్నావు? ఇదిగో ఆఫీస్ లో ఉన్నానా నేను.
ఇదేంది ఇదేంది? ఇగో ఇక్కడ ముంగడ చూడు.
ఏది తీసుకోవరా?
నువ్వు అన్నవా నాకు దొరికితే నాకే గిఫ్ట్, ఇప్పుడు నాకేనా?
అవురా తీసుకో, నీకంటే ఎక్కువనారా తీసుకో.
సో గాయస్ ఇమ్రాన్ నాకు BMW gift ఇచ్చేస్తుండు గాయస్.
ఫస్ట్ పోయి ఇంటి
ఇమ్రాన్ అన్న బెన్నర్ కి ఊహించని సవాల్ విసిరాడు. అదేంటంటే తన మెరిసే BMW కారును ఎక్కడో దాచిపెట్టానని, దానిని కనిపెట్టి తెచ్చుకోగలిగితే అది తనకే సొంతం అవుతుందని చెప్పాడు. ఈ టాస్క్ విన్న బెన్నర్ ఆశ్చర్యపోయి, అన్న నిజంగానే చెప్తున్నావా? నాకు ఈ కార్ కావాలి, ఎక్కడున్నా సరే నేను వెతుకుతా, కానీ నాకు ఇచ్చేస్తా అని చెప్పి మళ్ళీ తీసుకోవద్దు అని అడిగాడు. దానికి ఇమ్రాన్ అన్న నవ్వి, సరేరా నువ్వు వెతుకు, ఈ కష్టానికే ఈ కార్ నీకే సొంతం అని భరోసా ఇచ్చాడు. ఇమ్రాన్ అన్న మాటల్ని నమ్మి బెన్నర్ ఆ కారు కోసం అలుపెరగని అన్వేషణ మొదలుపెట్టాడు. ఎన్నో ప్రదేశాలు వెతికాడు, ఎందరినో అడిగాడు. చివరకు ఆ కారు ఒక దగ్గర భద్రంగా దాచిపెట్టినట్లు తెలుసుకున్నాడు. అతను వెంటనే అక్కడికి వెళ్లి కారును చూసి సంతోషంతో ఉప్పొంగిపోయాడు. అక్కడి నుంచే ఇమ్రాన్ అన్నకు వీడియో కాల్ చేసి, అన్న నువ్వు చెప్పినట్లుగా నేను కారును కనుక్కున్నాను, ఇప్పుడు ఇది నాకే కదా అని అడిగాడు. ఇమ్రాన్ అన్న నవ్వుతూ, నీకంటే ఎక్కువ ఏంట్రా, తీసుకెళ్లిపో, ఏం చేసుకుంటావో చేసుకో అని అన్నాడు. బెన్నర్ ఆనందంగా కారు తాళాలు తీసి తన కొత్త BMW కారులో ఇంటికి బయలుదేరాడు.